ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 75, 1వ భాగం. సంపూర్ణ అద్వైత సిద్ధాంతం. సంపూర్ణ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు శ్రీ పరమహంస పవనానంద గారు. వీరు 1978 నుండి 2019 సంవత్సరానికి చెందిన సంపూర్ణ నిజ బ్రహ్మజ్ఞాని అయిన మౌన బ్రహ్మ. వీరు తమ 12వ ఏట నుండి దైవాన్వేషణ అలాగే సత్యాన్వేషణ చేయడం ఆరంభించారు. దేవుడి మీద, ఆత్మ మీద, బ్రహ్మజ్ఞానం మీద వివిధ పరిశోధన గావిస్తూ ఆత్మ పరిశోధన చేస్తూ ఆత్మ పరిశోధకుడిగా మారిపోయి ఇప్పుడు ఉన్న దైవ సిద్ధాంతాలన్నీ కూడా అనగా ద్వైతం, అద్వైతం, శుద్ధాద్వైతం, విశిష్టాద్వైతం అని కూడా అన్నీ కూడా అసంపూర్ణంగా ఉన్నాయని వీరు గ్రహించి తమ స్వానుభవ అనుభూతులతో సంపూర్ణ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. అలాగే ఈయన తన సాధనా పరిసమాప్తి సమయంలో వివిధ క్షేత్రాలయందు వివిధ రకాల దైవ స్వరూపాల సాక్షాత్కారాలను పొందటం, అలాగే జీవసమాధి చెందిన గురువుల యొక్క ఆత్మదర్శనం అనుభవాలు పొందటం, అనగా వీరు పూజించిన బాలా త్రిపుర సుందరి అమ్మవారి విగ్రహమూర్తి కాస్త సజీవ 8 సంవత్సరముల బాలికా రూపంలో బాలామూర్తిగా కనపడి మాట్లాడుతూ ఉండేది. ఆ తరువాత శ్రీశైల క్షేత్రంలో 8 సంవత్సరముల బాలికా రూపంలో బాలదర్శనం, అలాగే ఇదే క్షేత్రమునందు 80 సంవత్సరాల వయోవృద్ధురాలిగా సుందరి రూపంలో దర్శనం, ఇలా జొన్నవాడ కామాక్షి, అలంపురం జోగులాంబ, విజయవాడలో దుర్గామాత, విశ్వనాథపల్లిలో గ్రామదేవత, వరంగల్లులో భద్రకాళీమాత, కాశీక్షేత్రంలో అన్నపూర్ణ, మధుర మీనాక్షి 5 సంవత్సరముల బాలికా రూపంలో బాలగాను, కంచికామాక్షి 35 సంవత్సరముల స్త్రీమూర్తిగాను త్రిపురగాను, కాశీ విశాలాక్షి 65 సంవత్సరముల వృద్ధురాలిగా సుందరీ రూపంలో వీరి క్షేత్రముల యందు సజీవమూర్తులుగా దర్శనప్రాప్తి, అలాగే మురుడేశ్వర క్షేత్రమునందు సాంబశివమూర్తి, కాణిపాకముయందు మహాగణపతి, పళని బాలకుమారస్వామి, మోపిదేవియందు నాగేంద్రస్వామిల సజీవమూర్తులుగా దర్శనం అయ్యింది. తిరుపతి యందు, ద్వారకయందు, తిరుమల క్షేత్రములయందు వెంకన్న, పూరీ క్షేత్రమునందు శ్రీకృష్ణుడు, నైమిశారణ్యమునందు అష్టభుజ శ్రీ విష్ణువు, ఇక్కడే శ్రీ వేదవ్యాసుడు, శ్రీ లలితాదేవి వీరందరినీ సజీవమూర్తి దర్శన ప్రాప్తి పొందటం జరిగింది.
అటుపై కాశీక్షేత్రంలో సద్గురువుగా జీవసమాధి చెందిన శ్రీ త్రైలింగస్వామి ఆత్మదర్శనా ప్రాప్తి, ఇదే క్షేత్రంలో హనుమత్ సజీవమూర్తి దర్శనం, అలాగే పండరీపురం నందు పాండురంగడి సజీవమూర్తి దర్శనం, గాన్హాపురం నందు శ్రీ దత్తస్వామి నిజరూప దర్శనం, అరుణాచలం నందు శ్రీ మేధాదక్షిణామూర్తి నిజరూప దర్శనం, కైలాస పర్వతముయందు సదాశివమూర్తి నిజరూప దర్శనం, శ్రీశైలమునందు జీవసమాధి చెందిన శ్రీ పూర్ణానంద స్వామి ఆత్మదర్శన ప్రాప్తి, అలాగే చందోలు గ్రామవాసి బాలా ఉపాసకుడు తన అంత్యక్రియల్లో అక్కడ ఉన్న అందరికీ అమ్మవారి సాక్షాత్కార దర్శనం కలిగించిన తాడేపల్లి రాఘవశాస్త్రి ఆత్మదర్శన ప్రాప్తి కలగటం జరిగింది. వీరికి తెలిసింది ఏంటంటే, ఇలా వీరందరూ వీరికి దర్శనం ఇవ్వడానికి కారణం ఇలా వీరందరిలో ఎవరో ఒకరి భక్తి లేదా సాక్షాత్కార మాయలో వీరిని పడవయ్యాలని ప్రయత్నించినారని తెలిసింది. ఎందుకంటే వీరంతా సత్యముగా కనిపించే అసత్యమూర్తులు, పైగా వీరంతా పరమశూన్యం యొక్క స్వప్నమూర్తులు. ఈ జ్ఞానమును పొందటంతో వీరి మాయలని చిరునవ్వుతో దాటడం జరిగింది. అనగా వీరి యందు ప్రేమ, మోహ, వ్యామోహ, మాయాభక్తి కలగకుండా ఉండటానికి నానా ఇబ్బందులు పడవలసి వచ్చింది. ఒకవేళ వీరి మాయాభక్తిలో పడితే వాళ్ళే నిజమని వారికి భక్తి పూజలతో చేస్తూ దాసోహం చేయవలసి వచ్చేది అని, నిజానికి ఇలా వీరంతా కూడా తమకున్న ఇష్టకోరిక మాయ అనగా హృదయచక్రం వద్ద ఈ మహామాయను దాటలేకపోవటంతో స్వప్న శరీరధారిగా మారటం జరిగిందని, దానితో మోక్షప్రాప్తి పొందకపోవటంతో అనగా నిశ్చల స్థితి పొందకపోవటంతో ఏవో సంకల్పాలు పెట్టుకొని మనలాంటి సాధనా జీవాత్మలకి కనిపించి మనల్ని వారి భక్తి మాయలో ఉంచి వారికి కావలసిన సేవలు చేయించుకుంటారని గ్రహించటంతో, అంటే సోహం అనవలసిన చోట దాసోహం అవుతున్నామని తెలుసుకోవటంతో, అందుకే దైవ గురుభక్తి మాయలు దాటి వీరే గురుదేవుడిగా మారినారు. దేహమే దేవాలయమని, ఆత్మయే ఆత్మలింగమని తెలుసుకుని చేసేదెవరు, చేయించుకునేదెవరు, అందరూ ఒకటే గదా, అంతా ఒకటే గదా, ఉన్నది నేనే కదా, లేనిది నేనే కదా, పోయేది నేనే కదా, ఉండేది నేనే కదా, అంతా నేనే ఉన్నాను, నేను కానిది ఏమీ లేదని, అసలు మనమంతా మన దైవాలంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరధారులమని, కనిపించే విశ్వమంతా పరమశూన్యం యొక్క విశ్వస్వప్నమని, ఇందులో జరిగే జీవనాటకం కూడా స్వప్న స్థితి అని, మనమంతా స్వప్న శరీరంతో స్వప్న మోక్షప్రాప్తి కోసం స్వప్న సాధనతో స్వప్న సాధకుడిగా సాధన చేస్తున్నామని వీరు స్వానుభవానుభూతి పొందటంతో అసలు నేను లేనని, సర్వం ఏమీ లేదని, సర్వం శూన్యమని సాధన సంపూర్ణ జ్ఞాన అనుభవ అనుభూతి పొందటం జరిగింది.
ఇక వీరి గురువుల విషయానికి వస్తే అనగా తొలి గురువుగా షిరిడీ సాయిబాబా, తొలి మంత్ర గురువుగా వారి తండ్రి గారు, తొలి భౌతిక దీక్షా గురువుగా శ్రీ పూర్ణానంద స్వామి అనుగ్రహంతో గాయత్రి మంత్రదీక్షతో స్థూల శరీరానికి పవన్ బాబా దీక్షానామంతో విశుద్ధ చక్రం వద్ద ప్రారంభ సమాధి స్థితి పొంది, అలాగే తొలి భౌతిక శబ్ద పాండిత్య గురువుగా విచిత్ర వేదాంతి గారి అనుగ్రహం వలన విశ్వగురువు అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో శ్రీ పవనానంద సరస్వతి దీక్షానామంతో సూక్ష్మ శరీరంతో ఆజ్ఞాచక్రం వద్ద యోగ సాధన చేసి సవికల్ప సమాధి స్థితి పొంది దైవ సాక్షాత్కార స్థితి పొందటం జరిగింది. అలాగే అనుభవ పాండిత్య గురువుగా శ్రీ సద్గురు శ్రీ త్రైలింగ స్వామి వారి అనుగ్రహం వలన శ్రీ పరమహంస పవనానంద దీక్షానామంతో కారణ శరీరంతో సహస్రార చక్రం వద్ద నిర్వికల్ప సమాధి స్థితి పొంది ఆత్మసాక్షాత్కార స్థితి పొంది తన సద్గురువు తన ఆదిజన్మ శ్రీ భీష్మాచార్యుడని ఎలా అయితే తెలుసుకున్నారో అలా తన ఆదిజన్మ శ్రీ వేదవ్యాస అంశయని జ్ఞానానుభూతి పొందటం జరిగింది. తద్వారా ఆత్మానంద స్థితి పొందటం జరిగింది. అలాగే హృదయ చక్రం వద్ద ఆది గురువు అయిన శ్రీ మేధా దక్షిణామూర్తి అనుగ్రహం పొంది ఇష్ట పవనానంద దీక్షానామంతో సంకల్ప శరీరంతో సాధన చేసి ఆనంద సమాధి స్థితిని పొందటం జరిగింది. అలాగే బ్రహ్మరంధ్రం వద్ద ఆదిపరాశక్తి అనుగ్రహంతో ఆకాశ శరీరంతో అనగా స్వప్న శరీరంతో ఆనందరహిత సమాధి స్థితి కోసం సాధన చేస్తూ తమ పంచ స్వప్న శరీరాలు అన్నీయూ కూడా ఇక్కడ ఉన్న చితాగ్నియందు సంపూర్తిగా దహనమవుతూ తన కన్నతల్లి ప్రేమమాయను దాటలేకపోవడంతో స్థూల శరీరం స్వప్న శరీరంగా మిగిలిపోయి ఆపై మిగిలిన నాలుగు శరీరాలు అనగా సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరములు విభూతిగా మారటంతో స్థూల శరీరం కాస్త స్వప్న శరీరంగా మిగిలిపోవడంతో బాబా విభూతినాథ్గా ఈ నామంతో మారటం జరిగిందని, ఈ విధంగా తమ యోగ సాధన పరిసమాప్తి చేసుకున్నారని గ్రహించండి. అలాగే వీరు చేసే హోమముల యందు ఆయా హోమదేవతలు కాస్త హోమాగ్నిలో హోమాగ్ని రూపములతో కనిపిస్తారని సర్వసాధారణంగా జరిగే విషయమని భక్తి శిష్యగణం గ్రహించటం జరిగింది. సాధనా సాధ్యతే సర్వం సాధ్యమని నిరూపించిన మౌన బ్రహ్మజ్ఞాన యోగి అని, ఎవరికీ తెలియకుండా మంది గురించి ఆలోచించకుండా మది గురించి ఆలోచన చేస్తున్న గుప్త యోగి అని ఎవరికీ తెలియదు. తను 27 సంవత్సరాల పాటు యోగ సాధన చేసి ఆత్మ పరిశోధకుడిగా మారి సత్యాన్వేషిగా తను తెలుసుకున్న సాధన సంపూర్ణ జ్ఞాన అనుభవములను అందించడానికి సంపూర్ణ అద్వైత సిద్ధాంత కర్తగా మారి లోకానికి అందించటం జరిగింది.
ద్వైతం మొదట పరమాత్మ వేరు, జీవుడు వేరు అని చెప్పడంతో దీనిని ఖండిస్తూ అద్వైతం వచ్చింది. ఇది ఏక పరమాత్మ, అది ఏ సత్యం అని, కానీ కనిపించే జగత్తు మిథ్యాస్వరూపం అని చెప్పడంతో పరమాత్మ వేరు, మాయా వేరు అనే అర్థం రావటంతో అద్వైతం అంటే రెండు కానిది అనే అర్థం కావటం వలన మాయా, పరమాత్మ అనేవి రెండు ఉంటాయి అని చెప్పడంతో ఈ సిద్ధాంతం కూడా ఖండించడం జరిగింది. దీనిని ఖండిస్తూ శుద్ధ అద్వైతం వచ్చింది. అది అద్వైతమును సమర్థిస్తూ అది మాయ కాదని, శ్రీకృష్ణ పరమాత్మ లీలలు, ఆయనే సర్వవ్యాపి అని చెప్పటం జరిగింది. దానికి సమాధి స్థితిలో ఉంటే మాయ కనపడదు, అలాగే వేరే పరమాత్మ స్వరూపం కూడా కనపడదు. ఎందుకంటే నేనే దేవుడు అనే స్థితిని పొందాలంటే వేరొకటి ఉండకూడదు. కానీ మాయా లేదు, కానీ శ్రీకృష్ణ పరమాత్మ స్వరూపం ఉన్నది అని పరమాత్మ స్వరూపం గురించి చెప్పడం జరిగింది. దానితో దీనిని ఖండిస్తూ విశిష్టాద్వైత సిద్ధాంతం వచ్చింది. ఈ ప్రకారంగా చూస్తే ఈయన కూడా నేను భగవంతుణ్ణి అనకుండా భగవంతుడికి సేవ చెయ్యాలి అని, సోహం అనవలసిన చోట దాసోహం అవ్వాలని చెప్పటం జరిగింది. కానీ చాలామందికి ఈ సిద్ధాంతముల వలన అసలు దేవుడెవరు, జీవుడెవరు, ఎందుకు సృష్టి జరిగింది, ఎందుకు వీరిద్దరూ వేరుగా ఉన్నారు, అసలు దేవుడు ఉన్నాడా లేడా, దేవుడి సృష్టించింది ఎవరు, అసలు విశ్వ సృష్టి ఎలా జరిగింది, దీనిని సృష్టించింది ఎవరు, అసలు ఆ పని ఎందుకు చేయవలసి ఉంటుంది, దైవ చింతన దేనికి, మానవ జన్మ దేనికి, యోగ సాధన ఎందుకు చెయ్యాలి, మోక్షం అంటే ఏంటి, ముక్తి అంటే ఏంటి, బ్రహ్మ పదార్థం ఉందా, దేవుడు ముందా, అంటే గుడ్డు ముందా, విత్తనం ముందా, చెట్టు ముందా, వీటిలో ఏది ముందు ఉద్భవించింది, కాలం ఉండే స్థానం ఏది, ఇలా పలు సందేహాలకు ఈ సిద్ధాంతాలు కూడా సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వకపోవడంతో అసంపూర్ణంగానే ఈ సిద్ధాంతాలు మిగిలిపోయాయి. దానితో ఈ దైవ సిద్ధాంతాలన్నీ ఖండిస్తూ సంపూర్ణ అద్వైత సిద్ధాంతం వచ్చింది. దాని ప్రకారంగా చూస్తే ఈ విశ్వసృష్టి అంతా కూడా పరమశూన్యం నుండి జరిగిందని, విత్తనమును పగలకొడితే మనకి కనిపించే చెట్టు కనిపించదని, అలాగే ఉల్లిపాయ యొక్క ఉల్లి పొరలు తీసుకుంటూ పోతే ఎలా అయితే ఉల్లిపాయ కనపడదో అలాగే ఈ విశ్వం యొక్క పొరలు తీసుకుంటూ పోతే సహజంగా కనిపించే విశ్వం కనపడదని, కేవలం చిట్ట చివరిగా పరమశూన్యం కనపడుతుందని, అది కూడా ఉందో లేదో తెలియని స్థితి అని ఈ సిద్ధాంతం చెప్పడం జరుగుతోంది. పైగా మనం చేసిన హోమాలు, యజ్ఞయాగాదులయందు అగ్ని రూపంలో హోమదేవతలు కనపడటం ఎంత సత్యమో, పరమశూన్యం నుంచి వచ్చిన బ్రహ్మ తేజస్సు యొక్క చితాగ్ని యజ్ఞమునందు స్వప్న శరీరములతో మనమంతా కనపడడం అంతే సత్యమని చెప్పటం జరుగుతోంది.
అంటే మనమంతా, మన దైవాలంతా, మన పరమాత్మలంతా, మన విశ్వం కూడా పరమశూన్యం యొక్క స్వప్నమేనని, అది కనే జీవనాటకంలో జీవించటానికి మనమంతా మన స్వప్న శరీరములతో మనమంతా కనపడటం, జీవిస్తూ మాయా స్వరూపంగా అసత్యమైన దానిని సత్యంగా చూపిస్తున్నామని, మనం నిజమని, మన దైవాలు నిజమని, మనం వేసే జీవ నాటకం నిజమని భావనలు చెయ్యటం వలన అసత్యమైనది కాస్త సత్యంగా కనపడుతోందని, ఎందుకంటే యద్భావం తద్భవతి వల్లనే అని, ఉంది అనుకుంటే ఉన్నట్లుగాను, లేదు అనుకుంటే లేనట్లుగానే కనిపించేటట్లుగా మాయాసహిత పరమశూన్యం చేస్తోందని చెప్పటం జరిగింది. మనమంతా కూడా తమ స్వప్న శరీరాలతో స్వప్న మోక్షమునకై స్వప్న సాధనకై సాధన చేస్తున్నామని చెప్పటం జరిగింది. దీనికి 18 అధ్యాయాలలో ఈ సిద్ధాంతం సమాధి గీత చెప్పటం జరిగింది. అనగా భగవద్గీత నేను ఉన్నాను, నేను బ్రహ్మం లేదా నేను ఆత్మ అని ఒక పక్క చెబుతూ ఉంటే, ఋభుగీత మాత్రం నేను లేను, ఆత్మ లేదు, బ్రహ్మం లేదు, సర్వం ఏమీ లేదు అని చెబుతూ ఉంటే, సమాధి గీత మాత్రం సర్వం పరమశూన్యం, ఉన్నదంతా కనిపించేదంతా పరమశూన్యం యొక్క కళ అని, మనమంతా మన దైవాలంతా పరమశూన్యం యొక్క స్వప్న శరీరములమని చెప్పడం జరుగుతోంది.